నాకు ఎవ్వరి మీద.
కొత్త పోల్ వేసుకొని ఉన్నారు అక్కడ. Let everybody use it. కొన్ని రోజుల తర్వాత దాన్ని ఎట్లా రెగ్యులరైజ్ చేసుకోవాలనేది మనం మాట్లాడుకోవాలి. ఓకే, దాన్ని వాళ్ళని డిస్టర్బ్ చేయకండి సంక్రాంతి
అంటే ఇది షిఫ్ట్ చేస్తున్నాం సార్, షిఫ్టింగ్ చేయకూడదు. షిఫ్టింగ్
షిఫ్ట్ అనేది కాదు, మేము మనం ఒకసారి పోతాం, ఆడ విజిట్ చేసి సైట్ విజిట్ చేసి అక్కడ మాట్లాడాలి.
ఈ నాలుగు నెలల్లో మనకు రెండు వేల రెండు వందల అరవై రెండు వేల రెండు వందల రెండు ఇరవై ఆరు సర్వీసులు డెబ్బై ట్రాన్స్ఫార్మర్స్ అగ్రికల్చర్కి ఇచ్చాము ఈ గత నాలుగు నెలల్లో. ఈ ఈ మధ్యలో మనకు సర్వీసులు ఇవ్వడానికి కొద్దిగా మెటీరియల్ రావడం లేదు. త్రీ మంత్స్ నుంచి ట్రాన్స్ఫార్మర్స్ అయితే డ్రా చేసినాం సార్. నూట యాభై ట్రాన్స్ఫార్మర్ దాకా ఉన్నాయి. కండక్టర్ వచ్చేసి యాభై కిలోమీటర్లు రావాలి. యాభై కిలోమీటర్లు వస్తే కూడా నూట యాభై సర్వీసులు కూడా మనం త్వరగా పూర్తి చేస్తాము. మిగతా సర్వీసులు కూడా త్వరగా పూర్తి చేస్తాం సార్. కొద్దిగా మెటీరియల్ షార్టేజ్ ఉంది మనకు. గవర్నమెంట్ చేంజ్ అయ్యి తర్వాత ఏదో ఇస్తామని చెప్పినారు పైన. ఆ కండక్టర్ కేబుల్ ఇచ్చేస్తే త్వరగా మిగతా వర్క్స్ అన్ని కంప్లీట్ చేస్తాం. పోల్స్ కూడా ఇచ్చేస్తున్నాం సార్. వాళ్ళకి డబ్బులు కట్టిన వాళ్ళకి పోల్స్ ఇచ్చేస్తాం. కొత్త సబ్ స్టేషన్స్కు ఆల్రెడీ మన చిట్టాలో పెట్టాం సార్. మళ్ళీ ప్రపోజల్ మనకు లోడు లోడ్ సర్వేని బట్టి మనము తొగర్చేడు కానీ గోకులపాడు కానీ ప్రొవైడ్ చేస్తే సరిపోతుంది సార్. దానికి ప్రపోజల్ పెట్టాలి సార్. మనం ఏమన్నా మనం రికమెండ్ చేసి చేసుకుంటే బాగుంటుంది సార్ అక్కడ.
మీ మీ ప్రకారం షార్టేజెస్ ఎక్కడ ఉన్నాయి?
మా ప్రకారం తొగర్చేడు ఒకటి ఉంది సార్. తొగర్చేడు కానీ గోకులపాడు కానీ ఒకటి ఎరెక్ట్ చేస్తే, ఒక సబ్స్టేషన్ పెట్టేస్తే మనకు రిక్వైర్మెంట్ సరిపోతుంది సార్ మన మండలానికి. మొన్ననే రీసెంట్గా మనం చిట్టాలో పెట్టేసాము.
చాలా కట్టి కూడా almost one and half year అయింది.
అయింది సార్, అయింది సార్. లోడ్స్ అన్ని పెట్టినాము. కొద్దిగా లోడ్స్ అన్ని సఫిషియెంట్గా ఉన్నాయి. మనకి ప్రాబ్లం కూడా తగ్గింది. ఫస్ట్ మోస్ట్గా ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ సబ్స్టేషన్ కట్టడం వల్ల సప్లై కొద్దిగా బాగానే ఇస్తున్నాం సార్. ఈ.